హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మరి ఈవేళ సాంబార్ పెట్టుకుందామా? మరి పద్మ కిచెన్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఇగో ఇవి సాంబార్లోకి ఆనపకాయ ముక్క ఉంది, ఒక క్యారెట్ ఉంది, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇవే సాంబార్కి. మరి సాంబార్ పెట్టుకుందామా? లోట నీళ్ళు పోసుకుని ఒక ఐదు విజిల్ రానిద్దాం. సాంబార్లోకి చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి, కానీ లేవు, పెద్దది ఉంది, నాలుగు ముక్కలు వేసుకుందాం. ఆనపకాయ ఇది ముక్కే ఉంది. ముక్కలు కోసుకుందాం. ఏమున్నా ఏమి లేకపోయినా ముఖ్యంగా ముఖ్యంగా కొత్తిమీర ఉండాలి. కొత్తిమీర ఉంది. బెండకాయలు కోసుకుందాం. ఆనపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బెండకాయలు, చిన్న టమాటా, కొత్తిమీర ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్ సాంబార్లోకి. మనం సాంబార్ పెట్టేసుకుందామా? మిక్సీలు వేసుకుందాం. మిక్సీలు వేసుకుంటే చక్కగా ఉంటుంది, లేకపోతే అడుక్కి చెక్క చెక్క ముక్క కింద వచ్చేద్ది. ఇలాగైతే చక్క మొత్తం కలుపుతుంది సాంబార్లోకి. ఇలా వేసుకుందాం. ఈ వాటర్లోనే కూరగాయ ముక్కలన్నీ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. తర్వాత మిక్సీ పప్పు ఆడుకుందాం. ఆనపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, కొంచెం కొత్తిమీర, టమాటా, కరివేపాకు. ఈ టమాటాలు కొంత ఈ ఉడికాక టమా టమాటాలు బెండకాయలు ఈ ఉడికాక బెండకాయ ముక్కలు వేసుకుందాం.
పప్పు వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న పప్పు. చింతపండు వాటర్ పోసేసుకుందామా. ముక్కలు ఉడుకుతున్నాయి. చింతపండు వాటరు, తగినంత సాల్టు, తగినంత పసుపు, తగినంత కారం. మరగబెట్టుకుని బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. మరగబెట్టేసుకుని తాలింపు పెట్టేసుకుందాం. ఓకేనా? టేస్ట్కి సరిపడగా బెల్లం, కొంచెం బెల్లం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మూత పెట్టేసి మరి ఇంకా మరగబెడదాం. ఎంత మరిగితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి వేసుకుందాం. ఇంట్లో తయారు చేశాను ఫ్రెండ్స్ ఇది. కొంచెం నూనె, కొంచెం నెయ్యి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కోపు దినుసులు, జీలకర్ర, కొత్తిమీర, ఎండుమిరపకాయలు చెప్పేసాను కదా, ఇవి వేసేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఇంగువ, ఎండుమిర్చి. అంతే ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్లో సాంబార్ రెడీ. మా ఆంధ్ర స్టైల్లో సాంబార్ రెడీ.
హాయ్, అంతే ఫ్రెండ్స్, ఆంధ్ర మన ఆంధ్ర మా ఆంధ్ర స్టైల్లో సాంబార్ రెడీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే చిన్న కామెంట్ పెట్టండి. మరి ఉంటాను, బాయ్.